అస్మద్గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. అమ్మవారి దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ ఇప్పుడు మనం చెప్పుకోబోయేటటువంటి మంత్రం ఎంత అమోఘమైనటువంటి మహామంత్రం అంటే పాశుపతాస్త్రాగ్ని కంటే కూడా చాలా గొప్పదనమాట. అంత వెయ్యి రెట్లు శక్తివంతమైనది. అంటే ఎలాంటి శత్రువునైనా సరే శత్రు వినాశకరం అలాంటి అస్త్రం అన్నమాట ఈ మంత్రం. అలా అంతేకాదు, కోరిన కోరికలు తీర్చేది. మనం ఎలాంటి కోరిన కోరికైనా సరే అది తీరుస్తుంది. అంటే చూడండి, ఒక్కొక్కరికి ఎంత కష్టపడి సంపాదించినా సరే ధనం నిలవదు, సరిపోదు. ఏమిటో ఇలాగే వస్తాయి లక్షలు లక్షలు, అలాగే వెళ్ళిపోతాయి, ఏ మాత్రం మిగలదు. సంపాదనే సరిపోదు కొందరికి ఎంత సంపాదించినా. మరి అవసరానికి డబ్బులు రావాలి అన్నా, సంపాదన నిలవాలి అన్నా, సంపాదన సరిపోవాలి అన్నా ఈ మంత్రం మహాపాశుపతంలాగా పనిచేస్తుందన్నమాట. అలా అంతేకాకుండా మనకి ఎవరైనా శత్రువులు ఉంటే ఆ శత్రువుల వల్ల ఏమైనా మనకి ఆస్తులు ఏమైనా నష్టం జరుగుతుంటే అలాంటి శత్రువులను కూడా దూరం పెట్టేస్తుంది, తరిమి కొట్టేస్తుంది ఈ మహామంత్రం. ఇంకొకటి కూడా ఉంది దీంట్లో, స్వగృహ ప్రాప్తి అన్నది కూడా. అంటే చూడండి, ఇంకా కోరిన కోరికలు తీరుస్తుంది మంత్రం అనుకున్నప్పుడు మనం కోరుకున్న గృహం ఎందుకు ఇవ్వదు గనక. కాబట్టి స్వగృహ ప్రాప్తి ఆవునేతి దీపంతో అమ్మవారి సన్నిధిలో వెలిగించి ఆవునేతి దీపాన్ని అప్పుడు ఈ మంత్ర జపం చెయ్యాలి. మరి అమ్మవారి పటానికి ఎదురుగుండగా కూర్చుని ప్రతి మంగళవారము శుక్రవారాలలో ఉదయం పూట సాయంకాలం కూడా నూట ఎనిమిది సార్లు జపిస్తూ మందార పూలు అంటే రెడ్ కలర్ అనమాట, మందార పూలు కానీ గన్నేరు పూలతో కానీ పూజించడం, వీలైనప్పుడల్లా అమ్మవారికి అరటిపళ్ళు, పానకం, వడపప్పు ఇలాంటివి నైవేద్యంగా పెట్టడం, అందరికీ పంచిపెట్టాలి. ఇలా గనక ఒక్క సంవత్సర కాలం చేశారు అంటే సంపాదన విపరీతంగా పెరుగుతుంది. ప్రతిరోజు కాకపోయినా ప్రతి మంగళ శుక్రవారాల్లో చేయమనే చెప్తున్నారు కాబట్టి మంగళ శుక్రవారాల్లో చేస్తేనే అంత సంపద వస్తే ప్రతిరోజు చేస్తే ఇంకెంత సంపద వస్తుంది. కాబట్టి ఒక్కసారి ఆ మంత్రాన్ని మనం జపిస్తాం. ఓం ఐం హ్రీం శ్రీం కామేశ్వరాస్త్ర నిర్దగ్ధ సభండాసుర శూన్యకాయై నమః. ఓం ఓం కామేశ్వరాస్త్ర నిర్దగ్ధ సభండాసుర శూన్యకాయై నమః. ఇలా జపించండి, ఇలా కూడా జపించవచ్చు. శ్రీమాత్రే నమః.